దేశంలోని ఏ రాష్ట్రంలో లేని విధంగా జగన్ తన పాలనలో గ్రామ సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేశారు. ప్రజలు మండల కేంద్రాలకు వెళ్లకుండా తమ గ్రామ పరిధిలోనే, అది కూడా ఇంటి వద్దనే ప్రభుత్వ సేవలు అందించే ఆదర్శమైన వ్యవస్థకు ప్రాణం పోశారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఇవి ప్రజలకు ఎంతగానో ఉపయోగపడ్డాయి. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వేల గ్రామ వార్డు సచివాలయాలను ఐదేళ్ల క్రితం వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ సచివాలయాల్లో దాదాపు లక్షా ముప్పై వేల మందికి పైగా శాశ్వత ఉద్యోగులు ఉన్నారు. వైసీపీ ప్రభుత్వంలో దాదాపు ఇరవై మూడు రకాల ప్రత్యక్ష నగదు బదిలీ పథకాలను అందించడంలో సచివాలయాలు కీలకంగా వ్యవహరించాయి. అటు చంద్రబాబు, ఇటు టీడీపీ నాయకులు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సచివాలయాలను తీవ్రంగా విమర్శించారు. ఏపీలోని గ్రామ సచివాలయ వ్యవస్థ అంతా మోసపూరితము అని, ప్రభుత్వ ఉద్యోగులను వైసీపీ దుర్వినియోగం చేస్తుంది అని ఆరోపించారు. తాము అధికారంలోకి వచ్చిన తరువాత గ్రామ సచివాలయాలను ప్రక్షాళన చేస్తాము అని అన్నారు. ఏపీలోని గ్రామ సచివాలయాలు కేవలం ప్రజల వద్దకు పథకాలు తీసుకువెళ్లడమే కాకుండా ఒక విపత్తు సమయంలో వారికి ఎంతో అండగా ఉన్నాయి. గతంలో కరోనా సమయంలో కూడా వాలంటీర్లు ప్రజలకు అండగా ఉన్నారు. మోందా తుఫాన్ సమయంలో కూడా ఏపీలోని గ్రామ సచివాలయాలు సహాయక చర్యల్లో కీలక భూమిక పోషించాయి. ఒకప్పుడు చంద్రబాబు తక్కువ చేసి మాట్లాడిన సచివాలయ వ్యవస్థే ఇప్పుడు చంద్రబాబుకు విపత్కర సమయంలో అండగా ఉంది. జగన్ తెచ్చిన కొత్త విధానం ప్రమాదకర సమయంలో ఆపన్నహస్తంగా మారింది. ప్రభుత్వ ఆదేశాల మేరకు మోందా తుఫాన్ సమయంలో గ్రామ వార్డు సచివాలయాలు ఇరవై నాలుగు గంటలు పనిచేశాయి. గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులే ప్రభుత్వం అందించే తుఫాను తాజా సమాచారాన్ని ఎప్పటికప్పుడు అక్కడి ప్రజలకు చేరవేశారు. చాలా చోట్ల సచివాలయ ఉద్యోగులు తమ పరిధిలో వీధి వీధికి వెళ్లి తుఫాన్ సమాచారాన్ని నేరుగా అక్కడి ప్రజలకు తెలియజేశారు. క్షేత్రస్థాయిలో తుఫాను ప్రభావానికి గురైన గ్రామ వివరాలతో పాటు అక్కడ ఈదురుగాలులు, వర్షాల కారణంగా స్థానికంగా దెబ్బతిన్న ఇళ్లు, రోడ్లు వంటి వివరాలపై ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లకు ప్రభుత్వానికి తక్షణ నివేదిక అందజేశారు. జగన్ తెచ్చిన వ్యవస్థ బాబు ప్రభుత్వానికి ఆసరా అయింది. గ్రామ సచివాలయాలను ప్రక్షాళన చెయ్యాలి అన్న చంద్రబాబు ఆలోచనకు కళ్లెం వేసింది.